ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా ఏదైతే ఈరోజు ఒక మహానాడు కార్యక్రమాన్ని కడపలో ఏర్పాటు చేయటం, దాదాపుగా మామూలుగా అయితే 2 రోజులు మాత్రమే ఉండేదాన్ని ఈసారి 27, 28, 29 3 రోజులు ఈ ఫంక్షన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సో మొదట 2 రోజులు ప్రజాప్రతినిధులతోటి మాత్రమే అక్కడ కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం జరిగింది. అసలు ముందు కడప జిల్లాలో నేను ఎప్పుడు అనుకునేవాడిని, అరే కడపలో ఏమంత ఏర్పాట్లు చేస్తారా వీళ్ళు అని. మరి అదిగాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లాంటి దాంట్లో అది ఇదని చెప్పేసి మేము అనుకున్నాం. కానీ అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత మొత్తం అసలు కడప చరిత్రలోనే ఈ మహానాడుని సూపర్ డూపర్ సక్సెస్ చేశారు. ఈ తెర వెనక ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు నాకు తెలియదు, కానీ అసలు మొత్తం మీద కడప జిల్లాలో మహానాడు అంటే అసలు ఈ రేంజ్లో ఉంటుందా అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎక్స్పెక్టేషన్స్ని పెట్టుకున్న దాన్ని మించి వాళ్ళు అక్కడ ఏర్పాటు చేసుకోగలిగారు. జనాభా కూడా, ఎందుకంటే ఏర్పాట్లు చాలా బాగున్నాయి, జనాభా కూడా ప్రజాప్రతినిధులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, పెద్ద ఎత్తున తరలి తరలి వస్తూ ఉన్నారు ఎక్కడికెక్కడికి. అసలు భోజన సెక్షన్స్ కానివ్వండి, లేకపోతే అతిథులు కూర్చోబెట్టే సెక్షన్స్ కానీ, ఎక్కడికెక్కడికి ఒక ఫార్మాలిటీస్లో ఒక సిస్టమేటిక్గా, అట్లాగే ట్రాఫిక్ సిస్టంలో, ఎందుకంటే గతంలో ఒంగోలులో చూశారు విపరీతమైనటువంటి క్రౌడ్ వచ్చింది, అట్లాగే రాజమండ్రిలో కూడా విపరీతమైనటువంటి క్రౌడ్ వచ్చింది. కానీ ఇక్కడ కడపలో అసలు ఆ ట్రాఫిక్ దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలో దాదాపుగా 26 నుంచి 28 బ్లాక్లు ఓన్లీ వాళ్ళు పార్కింగ్కే ఇచ్చేశారు. అలాగే కార్ పార్కింగ్స్కి ఇచ్చారు. అవి కాకుండా అడిషనల్గా దాదాపుగా 18 నుంచి 22 బ్లాక్లు వీళ్ళు బస్సు పార్కింగ్ కేటాయించారు. అసలు ఆ మొత్తం ఆ ఏరియా మొత్తం కూడా పసుపు మయం అయిపోయింది ఎక్కడికెక్కడికి తెలుగు తమ్ముళ్ళ కోలాహలంతో. నిజంగా చెప్తున్నా, కడప జిల్లాలో అసలు తెలుగుదేశం పార్టీ ఈ స్థాయిలో ఏర్పాట్లు చేయటం, పర్ఫార్మెన్స్ చేయటం అనేది నిజంగా చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఇక అక్కడ కడప ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రెడ్డప్ప గారి మాధవి గారు నిజంగా చెప్తున్నా పవర్ఫుల్. అసలు ఒకంటే ఈ మధ్య ఎవరో అంటుండేవాడు, అలా ఆయన పోయాడు, ఆ గడ్డపై ఆయన పోయాడు, ఇక కడపలో ఎవరు లేరు, ఆయన పెద్ద పోటుగాడు అనేవాడు. కానీ అట్లాంటి పోటుగాళ్ళకి అందరికీ కూడా అసలు తెలుగుదేశం పార్టీలో రెడ్డప్ప గారి మాధవి గారి విషయంగా తీసుకున్నట్లయితే నిజంగా చెప్తున్నా సూపర్ డూపర్ హిట్ చేసింది. అంతేకాకుండా అసలు ఎంత ఐక్యమత్యంగా, సరే ఇంకా మిగతా నాయకులు కూడా ఉన్నారనుకోండి, ఎంత ఐక్యమత్యంగా అక్కడ వాళ్ళు దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని చేశారు. నిజంగా చెప్తున్నా భోజనాల ఏర్పాట్లు కానీ నెంబర్ 1. ఎందుకంటే గతంలో నేను ఒంగోలు మహానాడు చూశాను, అట్లాగే రాజమండ్రిలో మహానాడు చూశాను. ఈ రెండు చోట్ల ఫుడ్డు అనేది కార్యకర్తల దగ్గరికి తీసుకోవడానికి కొంచెం టైం పట్టేది. కానీ ఇక్కడ మాత్రం ఎక్కడికెక్కడికి స్టాల్స్ అన్నీ కూడా చాలా నీట్గా, హైజెనిక్గా తయారు చేయడంతో పాటు వేస్టేజ్ అనే దాన్ని కంట్రోల్ చేయడంలో చాలా అడ్వాన్స్ టెక్నాలజీని వాడారు వాళ్ళు. నేనే చెప్తున్నా, నాకు తెలిసి రేపు కూడా, రేపు ఒక్కరోజు అసలు నాకు తెలిసినంత వరకు చాలా సూపర్ డూపర్ హిట్ అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. సరే, ఇది నేను చూసినటువంటి వెర్షన్. కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళ వెర్షన్, కడప జిల్లాలో జనాలు లేరు, కడప జిల్లాలో ఖాళీ కుర్చీలు దర్శనాలు ఇస్తున్నాయి. ఇక ఆ సాక్షి పత్రికల దగ్గర రాస్తే జగన్మోహన్ రెడ్డి మాత్రం మీడియా ముందుకు వచ్చి ఎందుకు మహానాడు చేసుకుంటున్నారు, ఈరోజు బిట్రైట్ డేట్గా జరుపుకోవాలి మీరు, అట్లాగే మీకు రాష్ట్రం అప్పుల్లో ఉంటే మీరు మహానాడు అని ఇలా కార్యక్రమాలు జరుపుకోవడానికి సిగ్గు లేదా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అయ్యే జగన్మోహన్ రెడ్డి, నేను చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు నీలాగా ప్రభుత్వ సొమ్ములతోటి నీ ఇంట్లో ఎగ్పప్పులు, ప్రభుత్వ సొమ్ములతో నీ ఇంట్లో షోకేజులు, అద్దకాలు, ప్రభుత్వ సొమ్ములతోటి విశాఖపట్నంలో ఆ యొక్క ప్యాలెస్లో కట్టలేదయ్యా. ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు తమ శక్తికి మించినటువంటి సహాయంతో రూపాయి రూపాయి పోగేసుకొని జరుపుతున్నటువంటి ఒక మహోన్నతమైనటువంటి పండగ. ఇది ప్రభుత్వ ఖజానా నుంచి ఏర్పాటు చేయాలి. నువ్వు గతంలో సిద్ధం సభలు చెప్పావు, ప్రభుత్వ ఖజానా నుంచి ఏర్పాటు చేసావు, విఎఫ్ఎక్స్ కెమెరాలు వాడావు. అలా కాకుండా ఇక్కడ తెలుగుదేశం పార్టీ తన సొంత డబ్బులతోటి, కార్యకర్తలు ఇచ్చినటువంటి విరాళాలతోటి, అట్లాగే తెలుగుదేశం పార్టీ అభిమానులు ఇచ్చినటువంటి విరాళాలతోటి, తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు ఇచ్చినటువంటి విరాళాలతో నడపబడుతుంది. కాబట్టి ఇది ప్రభుత్వం పండుగ కాదు, ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పండుగ. కాబట్టి నువ్వేమి ఓ తెగ బాధపడాల్సిన పనిలా, ఓ తెగ ఏడ్చేటువంటి రోతనా కొడుకులకు మేము కూడా చెప్తున్నాం, మీలాగా ప్రభుత్వ సొమ్మును వాడుకోలేదు, ప్రభుత్వ డబ్బుల్ని వాడుకోలేదు. ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కష్టంతో వాళ్ళు ఇచ్చినటువంటి రూపాయి రూపాయితోటి ఫండింగ్ తోటి ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక కడపలో ఆ ఫ్లెక్సీలు, ఆ తోరణాలు అవన్నీ కట్టడంతో మొత్తం మీద వైఎస్ఆర్సీపీలో ఏదో తెలియనటువంటి ఒక భయం ఏర్పడింది. అందులో ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకు వచ్చేసి ఆయన ఏడుపులు, ఆయన రోదాన, ఆయన బాధ వర్ణనాతీతం. ఏది ఏమైనా లైఫ్లో మాత్రం చంద్రబాబు నాయుడు గారిని ఓడిస్తాం, కుప్పం మాదే, కుప్పం మాదే, కుప్పంలో చంద్రబాబు నాయుడు ఓడిస్తామని చెప్పిన వాళ్ళకి ప్రజాస్వామ్యంలో మంచి ట్రీట్మెంట్ చేశారు. ఎందుకంటే కడప లాంటి ప్రాంతంలో, జగన్మోహన్ రెడ్డి ఇలాకా లాంటి నియోజకవర్గాలలో పసుపు మయం చేయటంతో పాటు తెలుగు తమ్ముళ్ళ పరవళ్ళు దొక్కుతుంటే, కేరింతలు కొడుతుంటే అక్కడ జై చంద్రబాబు, జై లోకేష్, జై టీడీపీ, జై ఎన్టీఆర్ అనేటువంటి నినాదాలతోటి మారు మోగిపోతుంటే, సభా ప్రాంగణాలు మారు మోగిపోతుంటే వైఎస్ఆర్సీపీ నాయకులు, వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి సైకో బ్యాచ్లు ఏమీ చేయలేక బయటకు వస్తే తంతారు తెలుగు తమ్ముళ్ళు, ఎందుకు వచ్చిన గొడవలు నోరు మూసుకొని ఉందామని చెవుల్లో దూదులు పెట్టుకొని అన్ని నవరంధ్రాలు మూసుకొని ఇళ్లలో కూర్చున్నారు. ఇక అరకొరవాడు మీడియా ముందుకు వచ్చి, ఆ తొర్రిపల్ల నానిగాడు అలాంటి వాడు మీడియా ముందుకు వచ్చి వాడు మాట్లాడుతున్నాడు, సొల్లు మాటలన్నీ మాట్లాడుతున్నాడు. అరే నాని, నీకు ఎట్లాగో ఇవాళ నీకు తాడేపల్లి ప్యాలెస్లో కూడి పెట్టరు కానీ ఇవాళ రేపట్లో, ఎందుకంటే అక్కడ వచ్చే జనం దెబ్బకి మీ అన్నకు ఫ్యూజులు ఎగిరిపోతాయి కాబట్టి నువ్వు కూడా ఏమనుకోకుండా ఆ మచిలీపట్నం నుంచి వచ్చేటువంటి బస్సులో, ఎందుకంటే నువ్వు బస్సు తోలటం బాగా అలవాటు కాబట్టి ఒక కాకి డ్రెస్ వేసుకొని డ్రైవర్గా వచ్చి మా కడపలో అక్కడ జరిగినటువంటి కార్యక్రమాల్లో విందు భోజనంలో పాల్గొని చక్కగా పుష్టిగా భోజనం చేసి ఖచ్చితంగా కడుపు నింపేవాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కడుపు కొట్టేవాళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళు అని చెప్పేసి నీ అంతటి నువ్వే స్టేట్మెంట్ ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందులో ముఖ్యంగా అక్కడ నువ్వు చెంచా మాటలు కానీ మాట్లాడావనుకో, అక్కడ ఉన్నది అసలే రెడ్డప్ప గారి మాధవి గారు చించి ఆరేసి చొక్కాకి పైన వేసినట్టు ఆరేసి పెట్టుద్ది. అంత సాఫ్ట్గా నవ్వుతున్నారు, సాఫ్ట్గా ఉన్నారనుకునేవో బయటికి కూడా రావు, పీసులు పీసులు. అసలే మన ఫాల్ట్లో మ్యానుఫ్యాక్చరింగ్ డిఫాల్ట్ ఉంది, అందరికీ తెలుసు నా మ్యానుఫ్యాక్చరింగ్ డిఫాల్ట్ ఏంటో. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మహానాడు కడపలో సూపర్ డూపర్ సక్సెస్ అవడంతో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏడ్చి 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 అరణ్య రోదన పెట్టుకుంటున్నారు. ముఖ్యంగా కడపలోని వైసీపీ నాయకులు అంటున్నారు, మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ స్థాయిలో జనం వస్తారని, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్కడికెక్కడికి నగరాన్ని సర్వాంగ సుందరంగా తయారు చేస్తే ఈ తెలుగుదేశం పార్టీ తోరణాలతోటి ఒక నూతన శోభ, ఒక నూతన అలంకరణ అక్కడికి వచ్చింది. ఏది ఏమైనా కడప జిల్లాలో కూడా జగన్మోహన్ రెడ్డి ఈసారి ఓడిపోవటం ఖాయం. జగన్మోహన్ రెడ్డికి ఓటమి భయం. అలాగే మహానాడు ఇక్కడ ఏర్పాటు చేసి విజయం సాధిస్తే తెలుగుదేశం పార్టీ మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి డేలా పడే ప్రమాదం ఉందని చెప్పేసి అక్కడ వైసీపీ నాయకులు కూడా ఆలోచిస్తుంటే, ఇక జగన్మోహన్ రెడ్డి సాక్షి పేపర్ సిగ్గు శరం లేకుండా మీడియాలో రాసిన జనాలు లేరు, జనాలు రాలేదు, మీరు రండిరా బాబు, కుర్చీలు ఇప్పించండి, కుర్చీలు దొరక చాలామంది బయట నిలబడుతున్నారు, విఐపీలు వివిఐపీలకు కూడా కుర్చీలు దొరకని పరిస్థితి ఏర్పడింది. ఆశించిన స్థాయిని మించి జనాలు వచ్చారు, మీరు కావాలంటే రమ్మను, వచ్చి మీ వాడి చైర్లు ప్రొవైడ్ చేయమని చెప్పు. నీచ రాతలు బూతు మాటలు రాసుకొని బతికే బచ్చాగాలకేం తెలుస్తుంది మీకు ఆ విషయం గురించి. సో ఇప్పటికైనా మహానాడు సక్సెస్ అవడంతో జగన్మోహన్ రెడ్డి ఏడుపులు అంతా ఇంతా కాదనేది వాస్తవ విషయం.